Waqf board సవరణ బిల్లు 2025ను లోక్‌సభ ఆమోదించింది. బిల్లుకు అనుకూలంగా 288, వ్యతిరేకంగా 232 ఓట్లు పడ్డాయి. అంతకుముందు బిల్లుపై 14 గంటల పాటు సుదీర్ఘంగా చర్చ జరిగింది. బిల్లు రాజ్యాంగ విరుద్ధమని విపక్ష ఇండీ కూటమి ఆరోపించగా, పారదర్శకత కోసమేనని బిల్లుకు సవరణలు చేశామని కేంద్ర ప్రభుత్వం సమర్థించుకుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వక్ఫ్ సవరణ బిల్లు 2025కు లోక్‌సభ ఆమోదం లభించింది. నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల దాకా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై వాడి వేడిగా చర్చ కొనసాగింది. ఇవాళ తెల్లవారుజాము 2 గంటల 15 నిమిషాల వరకు చర్చ, ఓటింగ్ ప్రక్రియ కొనసాగింది. చివరకు బిల్లుకు అనుకూలంగా 288 మంది ఎంపీలు ఓటేశారు. వ్యతిరేకంగా 232 ఓట్లు పడ్డాయి. దీంతో 56 ఓట్ల తేడాతో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం పొందిందని స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు.
मत विभाजन का परिणाम इस प्रकार है। पक्ष में 288, विपक्ष में 232। जो सदस्य इसके पक्ष में हाँ कहें, जो सदस्य विरोध में ना कहें, मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में, हाँ वालों के पक्ष में विधेयक पर विचार करने हेतु प्रस्ताव को स्वीकृत किया गया।
అంతకుముందు నిన్న మధ్యాహ్నం 12 గంటలకు విపక్షాల నిరసనల మధ్య లోక్సభలో వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టారు కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ బిల్లును తీసుకురాకపోతే పార్లమెంట్ భూమిని కూడా వక్ఫ్ ఆస్తిగా చెబుతారని అన్నారు. సంయుక్త పార్లమెంటరీ కమిటీ విస్తృత మంతనాలు జరిపి బిల్లులో పలు మార్పులు చేసిందని తెలిపారు. ముస్లింల మత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ ఆస్తుల నిర్వహణను సమర్థంగా, పారదర్శకంగా కొనసాగించడానికి యత్నిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ సంస్కరణలతో ముస్లిం మహిళలు, పిల్లలకు వారి హక్కులు దక్కుతాయని రిజిజు తెలిపారు. వక్ఫ్ బిల్లు పేరును Unified Waqf Management Empowerment Efficiency and Development Umeed బిల్లుగా వ్యవహరించనున్నట్టు చెప్పారు.
ये जो Unified Waqf Management Empowerment Efficiency and Development full form उम्मीद है, इसका रखने का पीछे कारण है सर।
వక్ఫ్ బిల్లు ముస్లింలకు మేలు చేసేదే తప్ప కీడు చేయదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. బిల్లుకు వ్యతిరేకంగా మైనారిటీలను రెచ్చగొడుతున్న వారిని తీవ్రంగా హెచ్చరించారు. ఈ చట్టాన్ని అందరూ పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. వక్ఫ్ ఆస్తులను అడ్డుపెట్టుకుని కొందరు వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిస్తున్నారని ఆరోపించారు. వక్ఫ్ ఉన్నది నిరుపేద ముస్లింల కోసమేనని అన్నారు.
वक्फ के नाम पर औने पौने दाम में संपत्तियों को 100-100 साल तक किराए पे देने वाले लोगों को पकड़ना है। इस्लाम धर्म की सारी धार्मिक संस्थाओं को पुख्ता करना है। ये पैसा जो चोरी होता है ना, उसको पकड़ने का काम वक्फ बोर्ड, वक्फ परिषद करे।
వక్ఫ్ బిల్లులోని పలు నిబంధనలను కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వ్యతిరేకించారు. వక్ఫ్ బిల్లును రాజ్యాంగ ప్రాథమిక స్వరూపంపై దాడిగా లోక్సభలో కాంగ్రెస్ పక్ష ఉపనేత గౌరవ్ గొగోయ్ అభివర్ణించారు. రాజ్యాంగాన్ని నీరుగార్చడం, మైనార్టీలను అప్రతిష్ట పాల్జేయడం, సమాజాన్ని విభజించడం, ముస్లింల హక్కులను హరించడం అనే 4 లక్ష్యాలతోనే బిల్లును తీసుకొచ్చారని విరుచుకుపడ్డారు. మత విశ్వాసాల అంశంలోకి ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకుంటోందని గొగోయ్ ప్రశ్నించారు.
ये बिल आज इस संविधान के इस जो मूल जो ढांचा है उस पर आक्रमण है और इनकी जो पूरा जो भाषण था वो हमारे संविधान के इस मौलिक अधिकार पर, हमारे संघीय ढांचे पर एक आक्रमण था।
వక్ఫ్ బిల్లుపై లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. ముస్లింల వైయక్తిక చట్టాల్లో జోక్యం చేసుకుని వ్యక్తిగత ఆస్తుల్ని లాక్కోవడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ఎక్స్ వేదికగా రాహుల్ గాంధీ ఆందోళన వ్యక్తం చేశారు. మొత్తానికి 14 గంటల పాటు వక్ఫ్ సవరణ బిల్లుపై సుదీర్ఘంగా సాగిన చర్చ అనంతరం బిల్లు ఆమోదం పొందింది. ఈ బిల్లుకు ఎన్డీఏ ప్రధాన భాగస్వామ్య పక్షాలైన టీడీపీ, జేడీయూ, శివసేన షిందే వర్గం, రామ్ విలాస్ వర్గం, లోక్ జనశక్తి పార్టీ మద్దతిచ్చాయి. మరోవైపు విపక్ష ఇండీ కూటమిలోని పార్టీలు ముక్తకంఠంతో బిల్లును వ్యతిరేకించాయి. Bureau report, Doordarshan.